స్వచ్ఛ భారత్ సృష్టికర్త, రజక జాతి ముద్దుబిడ్డ సంత్ గాడ్గే బాబా జయంతి సందర్భంగా ఈరోజు నాగర్ కర్నూల్ పట్టణ కేంద్రంలో ఐలమ్మ విగ్రహం దగ్గర గాడ్గే బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, ఎంతమందికో రాణించినటువంటి వాళ్లకు ఈరోజు పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇచ్చి ఇచ్చి కేంద్ర ప్రభుత్వం సత్కరిస్తుంది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ను కనిపెట్టి ఆయన గ్రామ గ్రామాన భిక్షాటన చేస్తూ వచ్చిన డబ్బులతోటి మహారాష్ట్రలో కొన్ని వందలాది కాలేజీలు నిర్మించినటువంటి సంత్ గాడ్గే బాబా గాంధీజీ కంటే ముందే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని స్వీకరణ చేసినటువంటి సంత్ గాడ్గే బాబాకు భారతరత్న ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మనమంతా సంత్ గాడ్గే బాబా అడుగుజాడలలో నడుస్తూ ఆయన ఆశయాల కోసం మనమంతా కృషి చేయాలని మరొకసారి మీ అందరికి నేను తెలియజేస్తూ, ఈరోజు సంత్ గాడ్గే బాబా జయంతి సందర్భంగా అఖిల భారత రజక సంఘం ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ పట్టణ కేంద్రంలో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రోడ్డు మీద హౌసింగ్ బోర్డు పరిసర ప్రాంతాలలో రోడ్ల మీద ఉన్నటువంటి చెత్తను ఊడుస్తూ, చీపుర్లతోటి ఊడుస్తూ క్లీన్ చేయడం జరిగింది. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి మనమంతా ఈరోజు ఆయన అడుగుజాడలలో నడుస్తూ ఆయన ఆశయాల కోసం కృషి చేయాలని మరొకసారి మీ అందరికి నేను తెలియజేస్తూ, ఆ మహానుభావుడికి అఖిల భారత రజక సంఘం తరఫున నివాళులు అర్పిస్తూ ఉన్నాం.